హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను మందార పువ్వులతో అయితే లిక్విడ్ తయారు చేశానండి. లిక్విడ్ హెయిర్కి స్కాల్ఫ్కి బాగా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకున్న తర్వాత స్నానం చేసేసుకుంటే చాలా రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది, సిల్కీగా ఉంటుంది. మనకి డాండ్రఫ్ లాంటి సమస్య ఉంటే కూడా పోతుందండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు పువ్వుల వరకు వేసుకుంటున్నానండి మందార పువ్వులు. మందారం పువ్వులలో చాలా మినరల్స్ అయితే ఉంటాయండి హెయిర్కి సంబంధించి. మందార పువ్వులని కోకోనట్ ఆయిల్లో కూడా మరిగించుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవి ఇలా వాటర్లో అయితే వేసుకున్నానండి. వాటర్ హీట్ ఎక్కే కొద్దీ మందార పువ్వులు అయితే కలర్ అయితే చేంజ్ అవుతాయి. మందార పేస్ట్ని కొంచెం కొబ్బరి నూనె తీసుకొని ఆ పేస్ట్ని జుట్టుకి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి, యూజ్ అవుతుంది. అలా ఆకులు, మందార పువ్వులు జుట్టుకు చాలా బాగా మేలు చేస్తాయండి. అందుకే ఈరోజు అయితే నేను పువ్వులు ఆకులు కూడా యూజ్ చేస్తున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకుంటున్నాను. మెంతులు కూడా జుట్టుకు చాలా మంచిదండి. ఇది మెంతులు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది హెయిర్ గ్రోత్కి అయితే. నేనైతే కొంచెం కోకోనట్ ఆయిల్లో కొంచెం మెంతులు అయితే వేసుకొని కొంచెం కాసేపు వేడి చేసుకొని పెట్టుకుంటానండి జుట్టుకి. చూడండి కలర్ అయితే ఎంత బాగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి తులసి ఆకులు అయితే వేసుకుంటున్నానండి. తులసి ఆకులు కూడా జుట్టుకి చాలా మేలు చేస్తుందండి. డాండ్రఫ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు తులసి ఆకు రసం తీసుకుంటే హెయిర్లో డాండ్రఫ్ సమస్య అయితే పోతుందండి. అలాగే హెయిర్ కూడా రీగ్రోత్ స్టార్ట్ అవుతుందండి. ఇలా తులసి ఆకులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇలాగే ఇందులోకి మందారపు ఆకులు కూడా వేసుకుంటున్నాను. మందారపు ఆకులు అయితే నేను పేస్ట్ పెట్టుకుంటానండి హెయిర్కి. దీన్ని పేస్ట్ చేసి హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ అయితే చాలా స్మూత్గా అవుతుందండి. ఇలా అయితే వేసుకొని కాసేపు వేడి చేసుకుంటున్నాను. చూడండి మందారం అయితే మొత్తం లిక్విడ్ ఎంత బాగా కలర్ అయితే చేంజ్ అయిందో. ఇవన్నీ కాసేపు ఉడికించుకోవాలి, చిన్న మంట మీదనే ఉడికించుకోవాలండి. చూడండి మా ఆకులన్నీ ఎంత బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి అలోవెరా జెల్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్ దండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. ఇది కూడా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఇదంతా ఒక మిశ్రమం అంతా ఒక జెల్లులా తయారైపోయింది. ఈ పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆకులు పువ్వులు, వీటిని కూడా పేస్ట్ చేసుకొని జుట్టుకు అప్లై చేసుకొని తలస్నానం చేసుకోండి, చాలా బాగా ఉంటుంది హెయిర్కి అయితే. చూడండి కలర్ ఎంత బాగా అయిందో. ఇందులోకి పువ్వులు ఆకులు క్వాంటిటీ ఎక్కువ వేస్తే జెల్లులా కూడా తయారవుతుందండి. అదొక క్రీమ్ లాగా యూజ్ అవుతుంది హెయిర్కి. ఇప్పుడు దీన్ని అయితే వడవేస్తూ వడపట్టుకుంటున్నాను.
ఇంట్లోనే న్యాచురల్ టిప్స్ చాలా ఉంటాయండి హెయిర్ గ్రోత్కి. మనం బయటికి వెళ్ళి ఆ షాంపులు ఈ షాంపులు యూజ్ చేయడం వల్ల కెమికల్స్ వల్ల హెయిర్ ఇంకా లాస్ అవుతుందండి. సో అలా కాకుండా ఇట్లా ఇంట్లోనే తయారు చేసుకోండి. అప్పట్లో అమ్మమ్మలు ఇలానే చేసుకునే వాళ్ళండి, కుంకుడుకాయ షాంపులు వాడేవాళ్ళు, కుంకుడుకాయనే షాంపులాగా యూజ్ చేసేవాళ్ళు. చూడండి, నేనైతే ఈ స్ప్రే బాటిల్లో వేసుకొని స్కాల్ఫ్కి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని బాగా రుద్దుకోవాలి, ఎందుకంటే మనం పైన పైన పెడితే కాదండి, రూట్స్ రూట్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా పెట్టుకొని ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత స్నానం చేసేసుకోవాలండి. చూడండి, హెయిర్ అయితే బాగా గ్రోత్ అయింది నాదైతే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.